Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా వీడియో చేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. దీనికోసం అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండి, టేస్ట్ తగ్గ సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసి మూత పెట్టేసి కాసేపు రెస్ట్ ఇచ్చేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైనాక ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి రెండు చిటపటలు అయిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసి వీటిని అయితే దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసినాక కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కుక్ అవుతాయి. ఇందులో అయితే ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ వేసుకునేది మసాలా కారం, అలాగే ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసే విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని దీన్ని అయితే సైడ్ పెట్టేయండి. మనకి ఈ లోపే పిండి అయితే బాగా నాని ఉందండి. నాని ఉన్న పిండిని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే అన్నింటినీ రెడీ చేసి పెట్టుకోండి. అందులో నుంచి ఒక బాల్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పూరి అయితే ఎలా ఒక రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ బ్యాటర్ని అయితే ఇందులో వేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి. తీసేసి కాసేపు అయితే ఒక్కసారి ఒకటి రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకోండి, ఫ్లాట్గా అవుతాయి. అలాగే మనం ఇడ్లీలు పెట్టుకుంటాం కదండి రెగ్యులర్గా, అలా ఇడ్లీ పెట్టుకున్న ప్లేట్లో అయితే ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని వేసేసి కాసేపు ఒక 3 to 4 minutes అయితే స్టీమ్ చేయండి. కాసేపటికే మనకు బాగా ఇవి కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అయిపోయిన వాటిని పక్క తీసేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఇందులో కాసన్న ఆవాలు, అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు తురుగు వేసుకోండి. వేసుకున్నాక ఈ రెండు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ స్టీమ్ చేసి పెట్టుకున్న వాటిని అయితే కనుక ఇందులో వేసేసి ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇటువైపు అంచుల వైపు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోండి, భలే రుచిగా ఉంటాయి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe.